Students, this is Chittinaidu Botsa. నేను కాంపిటేటివ్లో ప్యూర్ మ్యాథ్స్, అర్థమెటిక్ రీజనింగ్ 1988 నుండి చెప్తున్నాను. EAMCET, polytechnic CET, ICET, bank PO, SSC CGL, civils, group 1 చెప్తాను. అలాగే AP Telangana SI pure maths 200, pure maths arithmetic reasoning 200 bits ఉంటాయి చెప్తాను నేను. నాది కన్ ఇన్స్టిట్యూట్. నేను ప్రీవియస్గా టైమ్ ఇన్స్టిట్యూట్లో పనిచేశాను. Present RC Reddy, CSB Balalatha madam గారి దగ్గర పనిచేస్తున్నాను. అలాగే 21st సెంచరీలో చేస్తున్నాను. నాకు 31 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. ప్యూర్ మ్యాథ్స్, అర్థమెటిక్, రీజనింగ్ దీన్ని ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి ఏంటి చూసుకోండి. అది మీకు కాంపిటేటివ్లో 3 మెథడ్స్ ఉంటాయి. First method by using short cut method, అంటే ప్రాబ్లం ఇవ్వగానే చెప్పవచ్చు. Second one trial and error, option through చేయొచ్చు. Third one by using numbers, numbers పెట్టి చేయొచ్చు. అయితే కానీ మీరు కాంపిటేటివ్లో కాంపిటేటివ్ అప్రోచ్ ఏంటంటే కాన్సెప్ట్ బాగా రావాలి. కాన్సెప్ట్ వచ్చిన షార్ట్ కట్కి వెళ్ళాలి. ఎప్పుడైనా మనము ఏదైనా మనకి బేస్ ఉంటేనే మనం ఏదైనా చేయొచ్చు. ఒక బిల్డింగ్ కట్టేటప్పుడు బేస్ బాగుంటే మీద ఎన్నే చేయొచ్చు. బేస్ లేకుండా డైరెక్ట్గా బిల్డింగ్ కట్టకూడదు. సో కాంపిటేటివ్లో నేను ప్యూర్ మ్యాథ్స్ నేను చెప్తాను, అర్థమెటిక్ నేను చెప్తాను, రీజనింగ్ నేను చెప్తాను. అలాగే నాన్ మ్యాథ్స్ విద్యార్థులు దృష్టిలో పెట్టుకుని చెప్తాను. అలాగే మీకు నా ఓన్ లెక్కలు చెప్పను. ఆల్రెడీ బుక్స్లో డిఫరెంట్ బుక్స్ ఉంటాయి మనకి, ACADEMY బుక్స్ ఉంటాయి, సెంట్రల్ బుక్స్ ఉంటాయి, చెప్తాను. అలాగే మీకు త్వరలో ఎన్ఆర్ఏ సెట్ ఎగ్జామ్ వస్తుంది. అంటే ఇండియాలో ఒకే ఒక ఎగ్జామ్ పెడతారు, all competitive, SSC, bank PO, RRB అన్నిటికీ ఒకే ఎగ్జామ్ ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ నుంచి ఉంటుంది. అయితే దానికి సెంట్రల్ బోర్డు ప్రిపేర్ చేస్తుంది పేపరు. మీరు చాలా హార్డ్గా ప్రిపేర్ అవ్వాలి. దాని పేరు ఎన్ఆర్ఏ సెట్. ఎన్ఆర్ఏ సెట్ అంటే నేషనల్ రిక్రూట్మెంట్ ఏజెన్సీ వాళ్ళు SET exam, common eligibility test. అంటే ఇండియాలో మరి ఇంకా ఆర్ఆర్బి, బ్యాంక్, ఎస్ఎస్సి మరి రెండు ఎగ్జామ్స్ నెక్స్ట్ ఇయర్ నుంచి ఓన్లీ ఒకే ఎగ్జామ్ పెడతారు. అది PRELIMS ఎగ్జామ్ అవుద్ది. సపోజ్ ఎస్ఎస్సి నువ్వు MAINS రాయాలనుకో, ఈ PRELIMS లో మార్కులే కన్సిడర్ చేస్తారు. అలాగే ఆర్ఆర్బి MAINS రాయాలనుకో, PRELIMS లో మార్కులే కన్సిడర్ చేస్తారు. బ్యాంక్స్ అనుకోని చేస్తారు. మన మోడీ గారు అందరూ పేద విద్యార్థులు దృష్టిలో పెట్టుకొని ఒక 50 ఎగ్జామ్లకు బదులుగా ఒకే ఎగ్జామ్ పెడుతున్నారు. ఇక్కడ నుంచి మీకు బ్యాంక్స్, ఆర్ఆర్బి, ఎస్ఎస్సీలు ఉండవు, ఓన్లీ ఒకే ఎగ్జామ్. దాని పేరు సెట్ ఎగ్జామ్. నెక్స్ట్ ఇయర్ నుంచి ఉంటుంది. దానికి ఇప్పుడు నుండి సర్దున్నారు, ఇప్పటి నుంచే ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వకపోతే అప్పటికప్పుడు మీకు అవ్వదు. ఇయర్లీ 2 టైమ్స్ ఉంటుంది ఎగ్జాము.
అది PRELIMS ఎగ్జామ్ అనుకుంటారు, క్వాలిఫైయింగ్ ఉంటారు, అది కాదు. దాని మార్కులు MAINS లో కలుపుతారు ఖచ్చితంగాను, మీకు త్వరలో వస్తుంది అది. ఓకే, ఇది దానికి ప్యూర్ మ్యాథ్స్ ఉంటుంది, అర్థమెటిక్ ఉంటుంది, రీజనింగ్ ఉంటుంది, ENGLISH ఉంటుంది, జీకే CURRENT AFFAIRS ఉంటాయి. అయితే మా ఎక్స్పెక్టేషన్ అది, ఇంకా సిలబస్ వస్తుంది. సో అందువల్ల మీరు అందరూ ఆ degree first year, second year, third year, engineering first year, second year, third year, fourth year, అలాగే ఆఫ్టర్ డిగ్రీ ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత అందరూ ఎలిజిబిలిటీ ఉంటారన్నమాట. అది 3 స్టేజెస్ ఎగ్జామ్ ఉంటుంది, 10th inter degree మీద ఉంటుంది. సో అది మీకు త్వరలో అవన్నీ వస్తాయి. సో వాటికి మీకు ఇప్పుడు మీరు సందగ్ధం అవ్వాల్సింది ఏంటంటే pure maths, arithmetic, reasoning, high level books నేర్చుకోవాలి. హై లెవెల్ బుక్స్ ఉంటాయి, చిన్న చిన్న బుక్స్, చిన్న చిన్న నోట్స్లు కాకుండా హై లెవెల్ ఉంటాయి. సిబిఎస్సి బుక్స్ చదవాలి, సిబిఎస్సి ACADEMY బుక్స్ చదువుకోవాలి మీరు అంతాను, హై లెవెల్ ఉంటుంది. అలాగే మా బుర్రలో లెక్కలు మీరు చేయకూడదు, బుక్లో లెక్క చేసుకోవాలి, కాంపిటేటివ్ అప్రోచ్. సో నేను మీకు అందులో ఈరోజు మీకు ప్యూర్ మ్యాథ్స్లో ఒక 2 షార్ట్కట్లు చెప్తాను. ప్యూర్ మ్యాథ్స్ నుంచి ఈరోజు మీకు సర్డ్స్ నుంచి చెప్తాను. సర్డ్స్ కరణులు ఉంటాయి, దాని నుంచి మీకు ఒక బిట్ని 30 సెకండ్లో ఎలా చేయాలో చెప్తాను, మీరు చూడండి. రైట్, మనం ఇప్పుడు సర్డ్స్లో, సర్డ్స్ అంటే కరణులు, సర్డ్స్లో క్యూబ్ రూట్ ఎలా ఫైండ్ అవుట్ చేద్దాము, అది ట్రెడిషనల్ మెథడ్ ఎలా ఉంటుంది, చిట్స్లో ఎలా ఉందో చెప్తాను నేను. ఇది చాలా డిఫికల్ట్ ఇది. So cube root, how to find cube root of a surd. ఒక సర్డ్కి క్యూబ్ రూట్ ఘనమూలం ఎలా ఫైండ్ అవుట్ చేయాలో చెప్తాను, జాగ్రత్తగా చూసుకోండి. Find the cube root of 26 plus 15 root 3. So దీన్ని మనం ఎలా చేస్తామంటే ట్రెడిషనల్ మెథడ్లో నాన్ మ్యాథ్స్ విద్యార్థులు కూడా చూసుకోండి జాగ్రత్తగా. Cube root of 26 plus 15 root 3 is equal to x plus root y, cubing on both sides. 26 plus 15 root 3 is equal to a plus b whole cube, a cube plus 3a square b plus 3ab square plus b cube అంటే y root y. మనం ఇక్కడ మనకి దీన్ని ఇంటిగ్రల్ పార్ట్ అంటాము, దీన్ని రేషనల్ పార్ట్ అంటాము. Integral part, rational part. So we take the rational part. Rational part 15 root 3. తెలుగులో పూర్ణాంక భాగము, పూర్ణాంక భాగము, అకరణీయ భాగం అనమాట. మనం అకరణీయ భాగాన్ని తీసుకుంటాం 15 రూట్ 3. సో ఇక్కడ రూట్ రూట్ ఉంది కదా, ఇది చూసుకోండి. ఇక్కడ రూట్ why common ఉంది, 3x square plus y. So root y is equal to root y is equal to root 3. So y is equal to 3. 3x square plus y Is equal to 15. 3x square is equal to 15 minus y, 15 minus 3, 12. X square is equal to 4, x is equal to 2. So answer is 2 plus root 3. ఇది ట్రెడిషనల్ మెథడ్. మరి దీన్ని చిట్స్లా ఎలా చేస్తాము? పెన్ను లేకుండా చేయొచ్చు. చిట్స్లా బై యూజింగ్ చిట్స్లా జాగ్రత్త చూడండి. Maximum 10 seconds. How to do 10 seconds అంటే ఇక్కడ మనకు రూట్ 3 ఉంది కదా, ఏ నెంబర్ ఉంటే ఆ నెంబర్ ఇక్కడ పెట్టుకోండి. రూట్ 3 ప్లస్ ఉంటే ప్లస్ పెట్టండి, మైనస్ ఉంటే మైనస్ పెట్టండి. ఓకే, ఈ రెండింటికి డిఫరెన్స్ చూసుకోండి. 15కి 3కి డిఫరెన్స్ 12. 12 బై ఎప్పుడు 4 వేయండి, సారీ బై ఎప్పుడు 3 వేయండి. ఎందుకని అడగండి, చిట్స్లా కాబట్టి. 3 4 జార్. దానికి రూట్ ఫైండ్ అవుట్ చేయండి. 4కి రూట్ ఎంత? 2. Answer is 2 plus root 3. అదే చిట్స్లా అనమాట. ఒక సరుడికి క్యూబ్ రూట్ ఎలా ఫైండ్ అవుట్ చేయడము చిట్స్లాలో ఎలా చేస్తాను అనమాట. అది ఇంకొక ఎగ్జాంపుల్ ఇస్తాను, మీరే చూసుకోండి జాగ్రత్తగాను. ఎగ్జాంపుల్ 2 చిట్స్లాలో మనం ఎలా చేస్తామో జాగ్రత్తగా చూసుకోండి. ఎగ్జాంపుల్ 2లో చిట్స్లాలో example 2 you see, find the cube root of 7 plus 5 root 2. Right students, చేసేయండి మీరు, చూసుకోండి జాగ్రత్తగా. చేస్తున్నారు కదా, ట్రెడిషనల్ కాకుండా చిట్స్లాలు చేయండి. చూడండి, రూట్ 2కే రూట్ 2, ప్లస్కే ప్లస్, 5కి 3, 2కి డిఫరెన్స్ 3, 3 by 3 1, 1కు root how much? 1. Answer is what? 1 plus root 2, 1 plus root 2. This is Chitnaidu. నాది can YouTube channel ఉంటుంది. ఇటువంటి వీడియోలు మీకు ఫ్రీగా పెడుతుంటాను. ప్యూర్ మ్యాథ్స్, అర్థమెటిక్ రీజనింగ్, అలాగే ప్యూర్ రీజనింగ్ ఫ్రీగా పెడుతుంటాను. అలాగే మాక్ టెస్టులు పెడతాను ఫ్రీగా, చూసుకోండి. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ తాలూకా ఏవైనా మీ తాలూకా అభిప్రాయాలని మాతో షేర్ చేసుకోండి. నా నెంబరు 7330903677. నాది can institute. నేను మీకు గ్రూప్ 1 ఏపీపీఎస్సి గ్రూప్ 1 వస్తుంది. గ్రూప్ 1లో 60 మార్కులు ఉంటుంది మ్యాథమెటిక్స్ ఏపీఎస్సి. టీఎస్పీఎస్సి ఒక పేపర్ ఉంటుంది. త్వరలో టీఎస్పీఎస్సి కూడా గ్రూప్ 1 వస్తుంది. గ్రూప్ 1 మ్యాథమెటిక్స్ అంతా నేనే చెప్తాను. ఆర్సీ రెడ్లు చెప్తాను, మా bala Latha Madam గారి దగ్గర చెప్తాను. CSBలో నాకు 31 years experience. Right, ఇంకొక వీడియోలో కలుద్దాము, ఓకేనా? So this is a Chits law. Right, thank you.